ఫ్రీగా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కడం ద్వారా ప్రతి వీడియో అలర్ట్ని మీరు పొందవచ్చు. డీజే మూవీ అసలే కష్టం మీద పరిగెడుతోంది. మొదటి వారం మంచి కలెక్షన్స్ వచ్చాయి, కానీ తర్వాత సినిమాకు అదే రేంజ్లో కలెక్షన్స్ రాలేకపోయాయి. తొలి నాలుగు వారాల్లో డెబ్బై శాతం దాకా బయ్యర్లు పెట్టుబడులు రికవరీ కావడంతో నష్టాలు అనుకున్న రేంజ్లో ఉండవని తేలిపోయింది. మొదటి వారం కలెక్షన్స్ చూసి బయ్యర్లు లాభాలు కూడా ఆశించారు. కానీ ఆ తర్వాతి వారి ఆలోచన మారింది. పెట్టిన పెట్టుబడులు తిరిగి వస్తే చాలు అనుకున్నారు. అయితే కొన్ని చోట్ల బయ్యర్లు సేఫ్ జోన్లకి ఉన్నారు, కానీ కొన్ని చోట్ల మాత్రం స్వల్ప నష్టాలు తప్పలేదు. సెకండ్ వీకెండ్లో ఓ మోస్తారుగా ఉన్న వసూళ్లు తర్వాత బాగా డ్రాప్ అయ్యాయి. దీనికి తోడు nani movie ninnukori movie మొదటి రోజు నుంచి మంచి టాక్తో మొదలైంది. దాంతో అల్లు అర్జున్ సినిమాకి పెద్ద దెబ్బ పడిందనే చెప్పాలి. తెలుగు రాష్ట్రాల్లో డీజే మూవీ ఇప్పుడు నామమాత్రంగా నడుస్తోంది. డీజేతో పోలిస్తే అమీ తుమి మూవీ పరిస్థితి చాలా మెరుగ్గా కనిపిస్తోంది. తెలుగు రాష్ట్రాలతో పోలిస్తే అమెరికాలో డీజేను నిన్ను కోరి కొట్టిన దెబ్బ పెద్దది. రెండు మిలియన్ డాలర్లు వసూలు చేస్తే తప్ప హిట్ కేటగిరీలోకి చేరని పరిస్థితి డీజేది. కానీ ఈ చిత్రం ఒకటిన్నర మిలియన్ డాలర్లు కూడా అందుకోదని స్పష్టమైంది. వన్ పాయింట్ టూ నుంచి వన్ పాయింట్ త్రీ మిలియన్ డాలర్ల మధ్య డీజే ఫైనల్ కలెక్షన్స్ ఉంటాయని అంచనా. బయ్యర్లకు నాలుగు కోట్ల దాకా నష్టమని అంటున్నారు. సెకండ్ వీకెండ్లో bunny తో పాటు డీజే టీం అంతా వచ్చి ప్రమోట్ చేసినా ఫలితం లేకపోయింది. మూడో వారాంతం వసూళ్లపై పెట్టుకున్న ఆశల్ని నిన్ను కోరి తుంచేసింది. nani సినిమా దెబ్బకు డీజే వాషౌట్ అయిపోయింది. యూఎస్ తెలుగు బాక్సాఫీస్ను nani ఆక్రమించేశాడని చెప్పుకోవచ్చు. ఇప్పుడు నిన్ను కోరి మూవీ అక్కడ వసూళ్ల వర్షం కురిపిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.